చేయనంతగా నెల్లూరు జిల్లా కలెక్టర్ దాదాపుగా వాటికి సంబంధించి 93 కోట్ల 27 లక్షలు మంజూరు చేశాడు. మరలా ఈరోజు ఇది మోందా తుఫానికి సంబంధించి అయిపోయింది, ఏం లేకుండానే బిల్లులు డ్రా చేసుకుంటున్నారు. మళ్ళా ఈరోజు దిత్వా తుఫాన్ వస్తే దానికి సంబంధించినటువంటి 20 కోట్ల రూపాయల బిల్లులు జిల్లా కలెక్టర్ గారి దగ్గర మంజూరుకు పెట్టారు. అంటే ఏ విధంగా అడ్డగోలుగా మీరు ఈ నియోజకవర్గానికి సంబంధించి దోచుకుంటున్నారు, నెల్లూరులో మిమ్మల్ని అడిగేవాళ్ళు లేరు అన్నట్టుగా జిల్లా కలెక్టర్లు మీకు సంబంధించి లైసెన్స్ ఇచ్చి మీరు అడ్డగోలుగా మీరు దోచుకోండి అని చెప్పి మీరు పనులు చేయకుండా ఈరోజు మీకు అనుకూలమైనటువంటి మీడియా రాష్ట్రం తట్టుకోలేక కాంట్రాక్టర్లు బెదిరించి ఆ ఎఫ్డిఆర్ పనులకు సంబంధించి మీరు ఎవరు వేయడానికి లేదు, మేము వేయాల్సిందే, మేము చేయాల్సిందే. 10 లక్షల రూపాయల పనులన్నీ ఆ సాగునీటి సలహా వాళ్ళకి ఇస్తారు కాబట్టి ఇప్పుడు వాటిని కూడా 5 లక్షలు కుదించారు కాబట్టి ఎవడన్నా కాంట్రాక్టర్ వేస్తే మేము ఎంత తేలేస్తాం, మీరు ఎట్టేస్తారు మా దగ్గర, నేను దొంగ బిల్లులు చేసుకోవడానికి ఆ కాంట్రాక్టర్ పనిచేయాలి కాబట్టి మీకు రావు దొంగ బిల్లులు. కాబట్టి ఆ దొంగ బిల్లులు చేసుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో మరలా ఇంకొక 20 కోట్లు వేసుకుంటే మిమ్మల్ని అడిగేవాళ్ళు లేకుండా అచ్చోసిన ఆంబోతుల్లాగా మీ ఇష్ట ప్రకారం మీరు మారితే మీరు చేస్తూ ఉంటే దీనికి సంబంధించి ఎస్సీగా ఉన్నాడు. బహుశా నాకు తెలిసి ఆ ఎస్సీ ఎన్ని ఇబ్బందులు పడతాడో భవిష్యత్తులో అతనికి ఇంకా టైం ఉంది అనుకుంటున్నా నేను. ఈగా ఉన్నటువంటి వాడు ఎస్సీగా అడిషనల్గా ఉన్నాడు, దేశీ నాయక్ అనుకుంటా అతని పేరు. ఈ అతనే, ఎస్సీ అతనే. ఎంత విచిత్రం అంటే ఈతో ఒక సంతకం పెడతాడు ఎస్సీకి, ఎస్సీతో ఒక సంతకం అంటే ఆయనే ఆయనకు రాసుకుంటాడు, మళ్ళీ ఆయనే ఆయనకు రాస్తాడు, పైకి రాస్తాడు. ఇటువంటి వ్యవస్థ అంటే ఈయనకన్నా మించినటువంటి వాళ్ళు లేకపోలే జిల్లాలో. పంపించేయాలన్నారు, వెళ్ళిపోమన్నాడు. ఈయనపై మళ్ళా కాళ్ళ నేను మీరు ఏమి చెప్తే అది చేస్తానని చెప్తే దాంట్లో మళ్ళా ఆయన ప్రసన్నం చేసుకుంటే సోమిరెడ్డి ఏం చెప్తే అది ఎవరికి బిల్లు ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వాలా, ఎవరికి ఆపమంటే వాళ్ళకి చేయాలా, ఎవరికి పని చేయమంటే వాళ్ళకి చేయాలి, ఎవరికి దొంగ బిల్లులు చేయమంటే వాళ్ళకి చేయాలా. ఎస్సీకి వేరే పనేలే, నిద్రలేస్తే అక్కడికి వెళ్ళడం, హాజరేసుకోవడం, అయ్యా నేను నువ్వేం చెప్తే ఆ విధంగా చేస్తానని చెప్పి చెప్పాను. ఉద్యోగంలో రేపు రాబోయేటువంటి రోజుల్లో నిన్ను సోమిరెడ్డి కాపాడతాడా? నీకు సంబంధించినటువంటి వివరాలన్నీ, తమరికి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా తమరు ఈ జిల్లాకు సంబంధించి చేస్తున్నారు, తమరు చేసే కార్యకలాపాలు ఏంది, అన్ని విషయాలు కూడా ఖచ్చితంగా వాటికి సంబంధించి కూడా రాబోయేటువంటి రోజుల్లో మొన్ననే చెప్పాను నేను మీకు వివరాలు సేకరిస్తున్నాను. ఆ వివరాలు సేకరించిన ఆయనే బెంగళూరులో ఉండేటువంటి రియల్ ఎస్టేట్ల దగ్గర నుంచి ఎక్కడెక్కడ మీరు పెట్టినటువంటి డబ్బు ఏ విధంగా ఉంది అనేటువంటిది కూడా అన్ని వివరాలు ఇస్తాం, ఏసీబీకి ఇస్తాం. ఆ తర్వాత అయినా ఏసీబీతో విచారణ చేయిస్తే వాస్తవాలన్నీ కూడా వెలుగు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు నేను అడుగుతున్నా, అధికారులు లేరా? ప్రమోషన్ ఇచ్చేటువంటి అవకాశం లేదా? వాళ్ళందరినీ పక్కన పెట్టి ఎవరైతే ఈరోజు తిరుపతిలో సిఈగా ఉన్నాడు, ఆ సిఈ తిరుపతికి పెద్ద సర్కిల్ కడప తెలుగు గంగ డీజీపీకి సంబంధించి ఇన్ఛార్జిగా అడిషనల్ ఛార్జ్ ఇచ్చారు. అదే వ్యక్తికి తీసుకెళ్లి ఈఎన్సీ ఇచ్చారు. అంటే మీ ఉద్దేశం ఏంటంటే, ఈ మంత్రి ఉద్దేశం ఏంటంటే తనకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి అన్ని పోస్టులు ఇచ్చి తన వాళ్ళని చేతిలో పెట్టుకోవడం, రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఎక్స్టెన్షన్లు ఇవ్వడం, ఉన్నటువంటి వాళ్ళని అణగదొక్కడం, వాళ్ళకి ప్రమోషన్లు రాకుండా అడ్డుకోవడం, వాళ్ళు మాత్రం మామూలుగా కొనసాగించడం. ఎవరైతే మీకు కొమ్ము కాస్తారో, ఎవరైతే మీకు ఆమ్యామ్యం సమర్పిస్తారో, ఎవరైతే మామూళ్ళు టంచనగా అందించేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఉండాలా, వాళ్ళే అది. నేను అడుగుతున్నా, ఒక ఈఎన్సీకి ఇరిగేషన్కి సంబంధించి నిద్ర లేస్తే సాయంకాలం దాకా పనులు ఉంటాయి. అటువంటిది తిరుపతి టీజీపీ సర్కిల్లో ఉండే సిఈ ఆయన కడపకు మళ్ళీ అడిషనల్ ఛార్జీగా ఉండి ఆయన మళ్ళీ ఈఎన్సీగా ఉంటే ఆయన రైతులకి సంబంధించినటువంటి ఇరిగేషన్ పనులు చేయడానికి పనికొస్తాడా? మీకు మోటార్లు మోయడానికి పనికొస్తాడా? మీకు మోటార్లు మోయడానికి ఇటువంటి అధికారులు మీరు పెట్టుకుని వాళ్ళ ద్వారా మీరు ఇరిగేషన్ వ్యవస్థ నాశనం చేస్తుంటే మేము చూస్తూ వాటికి సంబంధించినటువంటి ఏదన్నా మాట్లాడితే వాళ్ళకి సంబంధించినటువంటి అంటే ఈరోజు ఏం చెప్తున్నారు? సోమిరెడ్డి గురించి నేను మాట్లాడా, సోమిరెడ్డి దోపిడీని గురించి మాట్లాడుతున్నావు, నాయనా నువ్వు యమ కొట్టుడు కొడుతున్నావు, కొంచెం తగ్గించని చెప్తున్నావు. నువ్వు నేను గోవర్ధన్ రెడ్డి కేసులో సాక్షిని కాబట్టి నన్ను బెదిరిస్తున్నారు. సిగ్గైనా ఉండబడ నీ బ్రతుక్కే. నువ్వు తింటున్నావు అని అంటే నేను సాక్షిని కాబట్టి బెదిరించేది నీ బ్రతుక్కి. నువ్వు అవినీతి బ్రతుకు బ్రతకొద్దు అన్నావు, దానికి కేసులకి ఏం సంబంధం? నువ్వు బ్రతికేదంతా అవినీతి బ్రతుకు, అవినీతిమయం కాదు, నీ బ్రతుకంతా అవినీతిమయం కాబట్టి నువ్వు అటువంటి అవినీతి బ్రతుకు బ్రతుకుతా రైతులను అడ్డం పెట్టుకుని దోచుకుంటా ఉంటే వాటిని ప్రశ్నిస్తే మీరు వాటి మీద ఎట్లా మాట్లాడతారు అని అంటే ఏం చేయాలి? ఏం మాట్లాడకుండా ఎందుకు ఉండాలంటే మీరు తింటా ఉంటే మేము చూస్తా గమ్ముకుండాలా? మేము కానీ ఏదన్నా మిమ్మల్ని కనుక ఎదిరించి మాట్లాడితే నేను సాక్షిని కాబట్టి నన్ను బెదిరిస్తున్నారని మా మీద పోలీసులు ఫిర్యాదులు చేయాలా? మీ ఉద్దేశం ఏంటంటే మా మీద ఉన్నటువంటి బెయిల్లో ఉన్నాడు మమ్మల్ని బెదిరిస్తున్నాడంటే బెయిల్ రద్దు చేయించాలని చెప్పి మీకు చేతనని చేసుకున్నట్టు ఇబ్బంది లే. నేను మీకు చెప్పేది మీరు అక్రమాలకి అవినీతికి పాల్పడ్డా మిమ్మల్ని ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే తప్ప. ఏదైనా ఒక స్పెసిఫిక్గా కోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఆ కేసులో ప్రశ్నిస్తానో, ఆ కేసులో విమర్శిస్తానో, ఆ కేసులో బెదిరిస్తానో నువ్వు సాక్షి కాబట్టి బెదిరించినట్లు లెక్క. నువ్వు చెప్పేది ఏ విధంగా ఉందంటే నేను ఇష్ట ప్రకారం దోచుకుంటా, ఇష్ట ప్రకారం తినేస్తా, ఇష్ట ప్రకారం అవినీతికి పాల్పడతా, రైతులను అడ్డుపెట్టి ఈరోజు పిండుతా, ఎన్ని చేసినా సరే నాకు సంబంధించినటువంటి దానిలో ఎక్కడైనా అనైతిక కార్యక్రమాలు జరిగినా అవినీతి జరిగినా మీరు వాటి గురించి మాట్లాడితే నేను పోలీసు కేసులు పెడతానని చెప్పి విధంగా తయారయ్యారు. కాబట్టి ఖచ్చితంగా ఇది మూటికి ముమ్మాటికి రైతులను అడ్డు పెట్టుకుని దోచుకోవడమే. దీని మీద ఇప్పటికే అన్ని రకాల చెప్పాం. దీని మీద అవసరమైతే కోర్టులకు కూడా వెళ్ళి దీని న్యాయస్థానం ద్వారా అయినా సరే జరిగినటువంటి అన్ని విషయాలు విచారిస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే గంగాధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఏదైతే ఫోన్పేల ద్వారా తీసుకున్నాడో దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించేటువంటి దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? ఈ కూటమి ప్రభుత్వం అవినీతిమయం అని చెప్పి మరొకసారి రుజువు చేసుకుంటుందా? మేమే ఏదో చెప్పిన సామెతంగా ఆవు చేలో మేస్తే దూడ కట్టున మేస్తుందా అన్నట్టుగా మేమే ప్రభుత్వ పెద్దలమే ఇష్ట ప్రకారం దోపిడీకి పాల్పడుతుంటే చిన్న చిరుద్యోగుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యేలకి ఏముంది, వాళ్ళ సామ్రాజ్యాల సామంతరాజుల్లాగా మీరు దోచుకోండి అని చెప్పి మీరు వాళ్ళకి ఏమైనా లైసెన్సులు ఇచ్చారా? అదేనా చెప్పండి. మేము కడకం, మేము తింటున్నాం, మా వాళ్ళకి సామంతరాజులకు కూడా ఏమయ్యా మీరే తినాలన్నా మేము తినకూడదని ప్రశ్నిస్తారు కాబట్టి వాళ్ళని సామంతరాజులను చేసి వాళ్ళకి లైసెన్సులు ఇచ్చాము దోచుకోవడానికి. కాబట్టి సర్వేపల్లిలో సోమిరెడ్డి కొడుకు వాళ్ళ ఇష్ట ప్రకారం దోచుకుంటాడు కాబట్టి మేము ఎవరం కూడా అడగమని చెప్తే ఇంకా మేము మీకు కాగితాలు ఎందుకు? స్టేషనరీ దండగా, టైపులు దండగా, అనవసరం. దాని చెప్పండి, మీరు స్పష్టత ఇవ్వండి. కాబట్టి గంగాధర్ రెడ్డి కేసులో మేము చెప్పినటువంటి వాటి మీద మీరు ఏమి చర్యలు తీసుకున్నారనేటువంటి దాని మీద స్పష్టత లేదు.
ఆ అధికారి మీద ఎటువంటి చర్య లేదు, మీరు దాని మీద విచారణ చేపట్టలేదు. మరలా అటువంటి అధికారికే మరలా మీరు ఏదో చెప్పినట్టుగా ఆయన మళ్ళీ తీసుకురావాలని ఆలోచన. అదేవిధంగా పాపం ఒక మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడేటువంటి దాని మీద జిల్లా కలెక్టర్కి బాధ్యత లేదా, జిల్లా ఎస్పీ గారికి బాధ్యత లేదా? మీరు దాని మీద విచారించారా? పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు ఈరోజు మీరు ఏం చేశారు? పాపం వాళ్ళని మీరు వదిలేశారు, ఎవరూ పట్టించుకోలేదు. ఆ మహిళని బెదిరించారో, బ్లాక్మెయిల్ చేశారో, నిన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తానన్నారో, ఆమె చేత పాపం ఫేవరబుల్గా ఒక స్టేట్మెంట్ తీసుకొని మళ్ళీ అదే ఉద్యోగాన్ని అక్కడ పెట్టారు. అంటే ఒక ఉద్యోగి ఒక దళిత మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడితే ఎటువంటి చర్యలు తీసుకోకుండా అదే అధికారిని మీరు అక్కడ వేస్తే ఎటువంటి అంటే మీ స్వార్థ ప్రయోజనాల కోసం 10 లక్షల లోపల ఉండే బిల్లులు మీరు దంచుకున్న దానికోసం, అతని చేత అప్లోడ్ చేయించుకున్న దానికోసం బెదిరించి సరెండర్ చేయించి మళ్ళీ మీరు లోపరుచుకుని ఆ అధికారం చేస్తుంటే అక్కడ పెడితే అక్కడ ఇంకా మహిళలు పనిచేయగలరా ఇరిగేషన్ కార్యాలయంలో? ఏ విధంగా విచ్చలవిడిగా అచ్చోసినటువంటి ఆమోతంలాగా మీరు వ్యవహరిస్తుంటే దానికి సంబంధించినటువంటి దాంట్లో మిమ్మల్ని అడిగేవారు లేకపోతే దాని మీద విచారణ జరపకుండానే వాళ్ళని అక్కడికే మరలా తిరిగి మీరు వేస్తే దాని మీద ఎటువంటి సంకేతాలు ఈ సమాజానికి మీరు ఇస్తున్నారు అనేటువంటిది అర్థం చేసుకోండి. ఇరిగేషన్ కార్యాలయం అంటేనే అవినీతి, అక్రమాలు, అనైతిక కార్యక్రమాలు నిలయంగా మారిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు జాగ్రత్తగా మసులుకోమని చెప్తూ, ఇప్పటికైనా director general vigilance and enforcement అనేటువంటి ఆ అధికారి దాని మీద దృష్టి పెట్టి దాని మీద సంపూర్ణంగా విచారణ జరిపిస్తే నిజానిజాలు వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి విచారణ జరిపించడంతో పాటు జరిగినటువంటి గంగాధర్ రెడ్డి అవినీతి మీద, ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల్లో జరిగినటువంటి దొంగ బిల్లుల మీద, అదేవిధంగా ఏ అధికారి అయితే ఒక దళిత మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆ వ్యక్తి మీద వెంటనే మీరు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.